అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు పరిసరాల్లో పొగమంచు దట్టంగా వ్యాపించి పర్యాటకులను కనువిందు చేస్తోంది. మే నెలలో భగభగా మండే వేసవిలో సైతం చలి వాతావరణం, దట్టంగా మంచు వ్యాపించడం పాడేరు వాతావరణ ప్రత్యేకతగా చెప్పవచ్చు. పాడేరును ఆనుకుని ఉన్న బరిసింగి కొండలోని పొగమంచు పర్యాటకులకు ఆహ్లాదాన్ని పంచుతోంది. ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయాలని సందర్శకులు కోరుతున్నారు.
హైదరాబాద్ నుంచి బంధువులింటికి పాడేరు పండక్కని వచ్చాము. నేను మొట్టమొదటిసారిగా వచ్చాను ఇక్కడికి. ఈ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది చూడ్డానికి. ఈ కొండల్లోని ఈ పాలవెల్లు లాంటి మబ్బుల్లోని ఆ ఫాగ్ అనేది నేను మొదటిసారి చూశాను. చాలా బాగుంది ఇక్కడ చూడ్డానికి. చాలా వింతగా విచిత్రంగా కూడా అనిపించింది నాకు. మే నెలలో ఈ రకంగా ఉండడం అనేది నేను మొట్టమొదటిసారి చూశాను. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ కొండ ప్రాంతాల్లోని పర్యాటకులకి చూసే విధంగా ఇంకా అభివృద్ధి చేస్తే బాగుంటుందని నాకు అనిపించింది.